Hi all of you, welcome back to my channel Sri RMI vlogs. అందరు బాగున్నారా? ఈ వీడియో దేని గురించో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది, తమ్మైలు చూసే ఉంటారు కదా. ఈ వీడియో వచ్చేసి కుంభమేళా గురించి. నేనైతే ఓలే, నాకు అంత సీన్ లేదు. మా స్వామి వెళ్ళిండు, నా కోసం కొన్ని వీడియోస్ పంపిరు, అవి చూస్తూ నేనే వెళ్ళినట్టు ఫీల్ అవుతున్నా. మీలో ఎంతమంది కుంభమేళా వెళ్ళిర్రు కామెంట్ చేయరు. అలాగే ఈ ఇయర్ 2025 కుంభమేళ అంటే మీకేం గుర్తొచ్చిందో చెప్పండి. ఎప్పుడైనా కుంభమేళ అంటే రష్ బాగుంటుంది అట్లా ఇట్లా అని గుర్తొస్తుంది. కాకపోతే ఈ ఇయర్లో ఏంటి స్పెషల్ అంటే కుంభమేళ అనేసరికి అందరికీ మోనాలిసానే గుర్తొస్తుంది. నాకైతే తనే గుర్తొస్తుంది. మీకేం గుర్తొస్తుందో కామెంట్ చేయరు, ఓకేనా? నాకు అంత సీన్ లేదు అన్న అని ఏమనుకోకుర్రి. నీకు లేదు కానీ మీ సార్కి ఉందా, తను వెళ్ళిండా, ఇద్దరు ఒకటే కదా అనొచ్చు. కాకపోతే నేను అలా ఎందుకు అనాల్సి వచ్చిందంటే, మనకి అంత దూరం జర్నీ చేయడం ఒకటి ఇబ్బంది, మళ్ళీ అందులో ఇద్దరు చిన్నపిల్లలు. మొన్నకి బాసర పోయేస్తేనే సుక్కలు కనబడ్డాయి. ఇక కుంభమేళ అంటే అవుతుందా, మనతోటి అంత లేదు అంత కాదని అందుకోసమే అన్న. కొందరికి పోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కాకపోతే మనీ ఉండయి. కొందరికేమో మనీ ఉంటాయి, కాకపోతే జర్నీ అంత దూరం అనేసి అట్లా వీలు కాదు. కొంతమందికి జర్నీ పడుతుంది, మనీ ఉంటాయి, కాకపోతే 10 కిలోమీటర్స్ దూరంలోనే వెహికల్స్ పార్క్ చేస్తారంట. 10 కిలోమీటర్స్ రష్లో ఎట్లా నడవాలి అని కొంతమంది వెళ్ళడం ఆపేసారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజన్ వెళ్ళకపోవడానికి. నాకైతే కొంచెం కిందనో మీదనో పడి జర్నీ మా అలవాటు అయింది, కానీ పిల్లలతోని వెళ్ళడం కష్టం, అందుకోసమనే అట్లా అన్నా. మీలో ఎంతమందికి జర్నీ చేయడం అంటే ఇష్టం? మళ్ళీ ఈసారి మహాకుంభమేళ మళ్ళీ ఇలాంటిది వచ్చేసరికి మన పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా చూస్తారో చూడరో తెలియదు అనేసి ఇక వచ్చినప్పుడు వెళ్దామని మా స్వామి అయితే వెళ్ళిర్రు. వెళ్ళడానికి వీలు లేని వాళ్ళు మీరు వెళ్తురు కదా, మాకు వాటర్ తీసుకురా మాకు వాటర్ తీసుకురా అనేసరికి మనిషికి 10 లీటర్స్ వాటర్ తీసుకొస్తురంట పంచడానికే. వాళ్ళు నడిచిందంతా ఒక ఎత్తు, వాటర్ తీసుకొని మోసుకుంటూ రావడం ఇంకొక ఎత్తు అయిందంట. ఇదంతా మాకెందుకు చెప్తున్నావు, గీ సొల్లంతా మాకు అవసరమా అనుకోవచ్చు. కాకపోతే వెళ్ళిర్రు కదా, ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి చెప్తున్నా అంతే. ఏమనుకోకండి, ఇంట్రెస్ట్ ఉంటే వినండి, లేకపోతే వాయిస్లో చేసుకొని వీడియో కంప్లీట్గా చూసేయండి, ఓకేనా?
వీడియోస్లో చూసారా, కొన్ని కొన్ని ప్లేస్లలో ఇక్కడ నంది, ఇక్కడ పర్వతాన్ని చిలుకుతే అమృతం అది ఇది వస్తాయి కదా, అవన్నీ ఇమేజెస్ ఐడల్స్ మంచిగా ఉన్నాయి. లొకేషన్ మాత్రం మంచిగా ఉంది. ఇక పోలేని వాళ్ళకి ఇదే పోయినంత భాగ్యం, చూసిన వాళ్ళకి చూసినంత, పోయిన వాళ్ళకి పోయినంత అన్నట్టు. ఇక ఇది చూసుకొని మొరుతున్నా, నేనే పోయినా, నేనే అక్కడ తిరుగుతున్నా, అలా నేను కూడా ఉన్నా. ఇంకా ఇట్లా ఇట్లా కొన్ని కొన్ని కలలు ఇలా నెరవేర్చుకోవడం అవుతుంది. అంతే, ఏం చేద్దాం, ఇదే మన జీవితానికి దక్కిన భాగ్యం అనుకొని ముందుకు పోవాలి గంతే. ఇక ఇప్పటికైతే ఈ వీడియో గురించి సరిపోద్ది అనుకుంటున్నా, ఎందుకంటే నేను వెళ్ళలే, వెళ్తే ఇక్కడ గిట్లుంది అక్కడ గట్లుంది అనేసి మాట్లాడవచ్చు, పంపిరు కాబట్టి అంత పెట్టిన. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ప్రెస్ చేయండి.